Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ చింతించకు, నిన్ను పుట్టించిన నాకు నీకు ఏం కావాలో నాకు తెలియదా చెప్పు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకు బాబా గారిని మనం ఏం కోరుకున్నా కానీ మనకు మంచి కోరిందే తప్పకుండా మన సాయినాథుడు చేస్తారండి. ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం మన సబ్స్క్రైబర్కి ఒక ఒకరికి బాబాగారి అద్భుతం అనేది ఆ అమ్మాయి మనకు కామెంట్లు అనేది తెలియచేసిందండి. అది ఎందుకో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఎందువల్లంటే బాబాగారు ప్రతి ఒక్కరికి చేస్తారు, కోరుకున్న అనుకున్న వెంటనే భక్తితో ఆయన్ని వేడుకున్నప్పుడు నేనున్నాను అని తప్పకుండా ఆదరిస్తారని మనం వీడియోస్లో చాలాసార్లు చెప్పుకున్నాం కదా. అది నిజమని చెప్పటానికి ఒక అద్భుతమైన ఇదొక సాక్ష్యం అన్నమాట. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, అక్క ఒక మిరాకిల్ చెప్పనా, నాకు జాబ్ రావాలని ఐదు గురువారాలు బాబా గుడికి వస్తానని మొక్కుకున్నాను. ఐదు వారాలు బాబా గుడికి పూలమాలలు సమర్పించాను. అలాగే లాస్ట్ గురువారం రోజు ఐదు నెయ్యి దీపాలు వెలిగించి బాబాగారికి శాలువా సమర్పించి ఇంటికి వచ్చానక్క. ఆరో గురువారంలో లోపల నాకు గవర్నమెంట్ జాబ్ ఆఫీస్లో నుంచి నాకు ఇంటర్వ్యూకి రమ్మని కాల్ వచ్చింది. అసలు చాలా అంటే నమ్మలేనంత నిజం అది. నాకు చాలా అద్భుతమైన మిరాకిల్ అనేది బాబాగారు చూపించారు. ఐదు వారాల్లోనే ఇంత అద్భుతం చూపించారు అన్నట్టు తను చాలా హ్యాపీ అన్నమాట. నువ్వు నాతోనే ఉన్నావు బాబా అని అమ్మాయి చాలా సంతోషపడి మనకు ఆ ఎక్స్పీరియన్స్ కూడా వచ్చి మనతో కామెంట్ షేర్ చేసుకుందండి. నాకు చాలా ఆనందం అనిపించింది అది వినగానే. అది మీకు మీతో షేర్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పి చేశాను అనమాట. మన సాయినాథుని భక్తితో కోరుకోవాలి కానీ వేడుకోవాలి కానీ తప్పకుండా ఆయన మన భారాన్ని ఆయన మీద పెట్టినప్పుడు ఆయన తప్పకుండా మోస్తాడండి. ఇది అక్షరాల నిజం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది అక్షరాల నిజం. నాలోని బాధ తగ్గించయ్యా అంటే ఆ బాధను ఆయన తీసుకొని మనకు ప్రశాంతతను అనేది తప్పకుండా ఇస్తాడు మన సాయినాథుడు. ఇక ఈరోజు బాబాగారి సందేశం చూద్దామా? బిడ్డ, నువ్వు మంచిగా బ్రతకాలి అని చెప్పి ఎక్కువగా ఆరాటపడుతూ కష్టపడుతూ ఉన్నావు. అది మంచిదే. కానీ నువ్వు ఎంత సంపాదించినా ఎంత ఆరాటపడినా నీకు తృప్తిగా జీవించే ఒక యోగం లేకుండా పోయింది. తృప్తి అనేది నీకు కలగటం లేదు. ఆ తృప్తి లేకపోవడం వల్ల ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి అని ఆతృతతో పాకులాడుతున్నావు. దీనివల్ల నీ మనసుకు బాధే కాకుండా నువ్వు సంతోషం అనే మాటనే మర్చిపోయావు కదా బిడ్డ.
తల్లి, నువ్వు మంచిగా బ్రతకాలి అని ఆశపడటం తప్పు కాదు, మంచిగా బ్రతకాలి అని కష్టపడి శ్రమించటం తప్పు కాదు. కానీ ఇంకా ఏదో కావాలి అని అత్యాశ, దానికోసం ఆరాటపడుతూ బ్రతకం అనేది నువ్వు నీకు నువ్వే నష్టపోవడం అవుతుంది. నువ్వు ఆనందంగా జీవించకుండా ఎంత ఆరాటపడి సంపాదించినా దానికి లాభమేముందో చెప్పు. కాబట్టి ఉన్నవారైనా లేనివారైనా చివరకు మట్టికే పరిమితం బిడ్డ. కావున ఉన్నంత కాలంలో ఏదో లేదని నువ్వు మనస్సుని ఆరాటం పెట్టుకోకుండా బ్రతక మంచిగా దొరికిన దాంట్లో తృప్తి పడటం అనేది జీవించు. ఇది నీ నీ కోసం, నీ జీవిత సంతోషం కోసం ఈ సాయి నీకు ఇస్తున్న ఒక మాట, ఒక సలహా. తప్పకుండా ఈ సలహాను నువ్వు పాటించమ్మా. అలాగే బాబా, నాకెందుకు ఇన్ని సమస్యలు, నాకెందుకు ఇన్ని కష్టాలు అనేవి ఉన్నాయి, నీకు తెలుసు కదా నేను తట్టుకోలేనని, నేను తట్టుకోలేని బాధలు నాకు ఇచ్చావు అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డ, నీ వల్ల అవుతుంది కాబట్టే నీకు ఈ సమస్యలు ఉన్నాయి. నువ్వు వాటి నుంచి భయపడగలవు, బయట పడగలవు, వాటిని నువ్వు ఆ సమస్యను పరిష్కరించుకోగలవు అంటే మాత్రమే నేను ఇస్తాను. నువ్వు చేయలేని పని నేను ఎప్పుడూ చేయను. నీకు ఒక చిన్న విషయం చెప్పనా? పులి కోసమే జింక పుట్టింది అంటే పులికి ఆహారం అవ్వడం కోసమే జింక పుట్టింది. కానీ జింకను పుట్టించిన దేవుడు జింకను అంత వేగంగా ఎందుకు పరిగెత్తించేలా పుట్టించాడు? జింకకు వేగంగా పరిగెత్తే కాళ్ళను ఎందుకు ఇచ్చినట్టు? కాబట్టి సమస్య జింకకు ఉంది కాబట్టి ఆ పరిష్కారం మార్గం కూడా భగవంతుడు చూపించాడు. అంటే జింక వేగంగా పరిగెత్తి అది తప్పించుకోగల శక్తి అనేది భగవంతుడు కల్పించాడు. అలాగే నీకు ఉన్న సమస్యలైనా కష్టాలైనా నువ్వు తట్టుకోగలవు, నువ్వు వాటిని ఖచ్చితంగా బయట పడగలవు అన్నప్పుడే నేను ఇస్తాను. నువ్వు బయటపడలేని, నువ్వు కష్టాల్లో ఇరుక్కుపోయే సమస్యలు నేను ఎప్పుడూ నీకు ఇవ్వను. ఇది నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. ఇంకొక విషయం, నువ్వు బాధపడుతున్నది ఏంటి అంటే, నీ నాకు ఎవ్వరూ లేరు, నాకు ఆరుదలు చెప్పేందుకు నా మనుషులు అంటూ ఎవ్వరూ లేరు అనే ఒక ఆరాటం ఉంది. నాకు తర్వాత ఎవరు ఎవరు బలంగా ఉంటారు, నాకు ధైర్యాన్ని ఎవరిస్తారు, నా అనే మనుషులు లేరు అనే ఒక తపన కూడా నీకుంది. నువ్వుకు ఎవ్వరితోని పని లేదు, నీకు మంచి భవిష్యత్తు ఉంది. అంతటి చక్కని భవిష్యత్తు ఇంక ఎవ్వరికీ లేదు తల్లి. కాబట్టి ఎవరు నీ దగ్గరకు వచ్చినా, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా నీ భవిష్యత్తు మాత్రం మారదు కదా. నీకు భగవంతుడు రాసిన భవిష్యత్తు నీకు సంతోషంగా జీవితం అనేది రాసిపెట్టి ఉంది. కాబట్టి నువ్వు ఎవరి కోసమో ఆరాటపడకు, నీతో వచ్చిన బంధాన్ని దూరం చేసుకోకు. లేని బంధం కంటే నీతో ఉన్న బంధానికి మర్యాద ఇచ్చి, గౌరవాన్నిచ్చి ఆ బంధాన్ని నిలుపుకోగల శక్తిని నీకు ఇస్తాను. నువ్వు కూడా మాటలు, ఆ చేష్టల వల్ల నీ రిలేషన్షిప్, నీ బంధాలని దూరం చేసుకోకు తల్లి.
ఈ మూడు విషయాలు నీకు చెప్పడానికే ఈరోజు వచ్చానమ్మా. కాబట్టి ఈ సాయి మాటలు పాటించి జీవితంలో సంతోషంగా ఉండేలా నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి పాటిస్తావు కదూ. ఈ సాయి నీతో ఎల్లప్పుడూ ఉంటాను. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.